హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 19వ అధ్యాయంలో ఈ దిగువ చెప్పిన బాబా మాటలు ఒకసారి విందాం. ఏదైనా సంబంధం ఉండనిదే ఒకరు ఇంకొకరి ఇంటి వద్దకు పోరు. ఎవరు గాని ఎట్టి జంతువు గాని నీ వద్దకు వచ్చినచో నిర్దాక్షిణ్యంగా వానిని తరిమివేయకు, వానిని సాదరముగా చూడు. దాహం కలవారికి నీరిచ్చినచో, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టినచో, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చినచో, నీ ఇంటి వసారా ఇతరులు కూర్చొనటానికి విశ్రాంతి తీసుకొనుటకు వినియోగించినచో నిశ్చయముగా భగవంతుడు మిక్కిలి ప్రీతి చెందును. ఎవరైనా ధన సహాయము కోరి నీ వద్దకు వచ్చినచో నీకిచ్చుటకిష్టం లేకున్నా నీవు ఇవ్వనక్కరలేదు. కానీ వానిపై కుక్కవలే మొరగవద్దు. ఇతరులు నిన్నెంతగా నిందించినా నీవు కఠినముగా జవాబు ఇవ్వకు. అట్టి వానిని నీవెల్లప్పుడూ ఓర్చుకొనినచో నిశ్చయముగా నీకు సంతోషం కలుగును. ప్రపంచము తలకిందులైనప్పటికీ నీవు చెలించకు. నీ ఉన్న చోటనే స్థైర్యముగా నిలిచి నెమ్మదిగా నీ ముందర జరుగుచున్న నాటకాన్ని చూచుచుండు. నీకు నాకు మధ్య గల గోడను నిర్మూలించుము. అప్పుడు మనమిద్దరము కలియు మార్గము ఏర్పడుతుంది. నాకు నీకు భేదము గలదు అనే భక్తుని గురువునకు దూరముగా ఉంచుచున్నది. దాన్ని నశింపచేయనిదే మనకు ఐక్యత కలగదు. అల్లా మాలిక్, భగవంతుడే సర్వాధికారి. ఇతరులెవ్వరూ మనల్ని కాపాడువారు కారు. భగవంతుని మార్గము అసామాన్యము, మిక్కిలి విలువైనది, కనుగొన వీలులేనిది. వారి ఇచ్ఛానుసారమే మనము నడచెదము. మన కోరికలను వారు నెరవేర్చెదరు, మనకు దారి చూపెదరు. రుణానుబంధముచే మనందరము కలిసితిమి. ఒకరికొకరు తోడ్పడి ప్రేమించి సుఖముగాను సంతోషముగాను ఉందుముగాక. ఎవరైతే తమ జీవిత పరమావధిని పొందెదరో వారు అమరులై సుఖముగా ఉందురు. తక్కిన వారందరూ పేరుకే ఊపిరి సలుపు వరకు మాత్రమే బతుకుదురు. ఈ విధంగా బాబా ఉపదేశించారు. ఈ అధ్యాయంలో చాలా విలువైన అధ్యాయాలు ఇవి. ఇందులో బాబా గారి ఉపదేశములే ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. అయితే బాబా గారి ఉపదేశాలన్నీ కూడా మనము విని పెడచెవిని పెట్టడం కాదు. అలా పెట్టకుండా బాబా గారు చెప్పిన ఉపదేశములు ఏమిటి, దానికి అనుగుణంగా మనం ఏ విధంగా ప్రవర్తించాలి, మనం ఏ విధంగా నడుచుకోవాలి మొదలైనవి ఈ కలియుగంలో మనకి దొరికిన అమూల్యమైన రత్నం వంటి సచ్చరిత్ర. ఈ సచ్చరిత్రలోని విషయాలు మనము జాగ్రత్తగా విని వాటినే ఎల్లప్పుడూ మననం చేసుకుని బాబా యందు త్రికరణ శుద్ధిగా అంటే మనోవాక్కాయ కర్మలచే బాబాకే మన మనసుని, మన కర్మలను, మన ప్రతీదీ కూడా బాబాకు సమర్పించి బాబా చెప్పిన మార్గంలో నడిచి అనుక్షణం బాబానే శ్రద్ధగా మనం చూస్తే బాబా కూడా మనల్ని అంతే శ్రద్ధగా చూస్తారు. శ్రద్ధ, సబూరి ఈ రెండు కూడా బాబా చెప్పారు కనుక మనం వాటిని అలవరుచుకుందాం. Thank you friends, keep watching.